హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన సింపుల్ అండ్ టేస్టీ సలాడ్ని పిల్లలు స్కూల్ నుండి రాగానే వాళ్ళకి కొంచెం హెల్తీగా చేసి పెట్టాలి అనుకుంటే ఈ సలాడ్ని తప్పకుండా ట్రై చేయండి. స్కూల్లో సరిగా తినని పిల్లలకి ఇలా వీక్లీ వన్స్ అయినా సలాడ్ని చేసి పెట్టారు అంటే అన్ని న్యూట్రిషన్స్ ఒకే సలాడ్లో అందుతాయి. ఈ సలాడ్ కోసం ముందుగా బ్రోకలీని ఉడకబెట్టుకోండి. నేనైతే ఒక మీడియం సైజు ఫుల్ బ్రోకలీని తీసుకున్నాను. ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఒక రోలింగ్ బాయిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత వాటర్ ఏమీ లేకుండా స్ట్రైనర్లో వడగట్టుకోండి. జనరల్గా సలాడ్ని ఎక్కువగా బాయిల్ చేయకుండా తీసుకుంటేనే బాగుంటుంది, కానీ పిల్లలు ఎక్కువగా ఇష్టపడరు కాబట్టి ఇలా బాయిల్ చేసుకొని తీసుకోండి. ప్యాన్లో బటర్ కానీ లేదంటే నెయ్యిని వేసుకోండి. 200 గ్రామ్స్ మష్రూమ్స్ని 4 పార్ట్స్గా డివైడ్ చేసుకొని కట్ చేసుకోండి. ఈ మష్రూమ్స్ ఒక 50% వరకు కుక్ అయిన తర్వాత half cup capsicum, half cup ఉడికించిన స్వీట్ కార్న్ కూడా వేసుకోండి. అలాగే ఉడికించిన బ్రోకలీని కూడా వేసుకొని ఇందులోనే బ్లాక్ సాల్టు, ఒకవేళ మీ దగ్గర బ్లాక్ సాల్ట్ అవైలబుల్గా లేకపోతే నార్మల్ సాల్ట్ని వేసుకోండి. అలాగే చాట్ మసాలాను కూడా లైట్గా స్ప్రింకిల్ చేసుకోండి. వీటితో పాటు పావు table spoon pepper, oregano, mixed herbs వీటన్నిటిని కూడా లైట్గా స్ప్రింకిల్ చేసుకోండి. ఇవన్నీ వేయడం వల్ల పిల్లలు కొంచెం టేస్టీగా తింటారు. ఒకవేళ మీ దగ్గర ఇవి ఏమీ అవైలబుల్గా లేకపోయినా కూడా సాల్టు, పెప్పరు ఈ రెండు వేసుకొని కూడా ఈ సలాడ్ని చేసుకోవచ్చు. లాస్ట్లో మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేను ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసి ఒక 1 మినిట్ మొత్తం కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ సలాడ్తో పాటు పిల్లలకి ఆమ్లెట్ కూడా చేసి ఇచ్చామంటే మంచి ప్రోటీన్ అందుతుంది. అయితే ఆమ్లెట్ అందరికీ తెలుసు, కాకపోతే నేను ఎలా చేస్తాననేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. దీనికి గాను ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూను పెప్పర్ పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూను మిల్క్, సన్నగా తురుముకున్న క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పావు టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువలో కారము, హాఫ్ టేబుల్ స్పూను సాల్టు, 2 ఎగ్స్ని బీట్ చేసుకొని వేసుకోండి. వీటన్నిటిని ఒక 2 to 3 minutes మొత్తము మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకుంటే ఎగ్ అనేది కొంచెం ప్లఫీగా వస్తుంది. ఆయిల్ని స్ప్రే చేసుకొని ఆమ్లెట్ వేసుకోండి. అలాగే మిల్క్ వేయడం వల్ల ఎగ్ స్మూత్గా వస్తుంది. మీకు తినేటప్పుడు గట్టిగా కాకుండా ఆ స్మూత్ టెక్స్చర్ అనేది వస్తుంది. అలాగే ప్లఫీగా రావడానికి కూడా మిల్క్ బాగా యూజ్ అవుతాయి. అలాగే ఆమ్లెట్లో క్యారెట్తో పాటు ఇష్టమైన వెజిటేబుల్స్, బీన్స్, క్యాప్సికము, మష్రూమ్స్, అలాగే బ్రోకలీని కూడా సన్నగా తురుముకొని వేసుకోవచ్చు. అయితే నేను ఈరోజు సలాడ్ చేశాను కాబట్టి అవి ఏమీ యాడ్ చేయలేదు. సలాడ్ చేయనప్పుడు అవన్నీ యాడ్ చేసి ఆమ్లెట్ వేసిస్తాను. టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ప్లెయిన్ ఆమ్లెట్ కాకుండా ఇలా వెజిటేబుల్స్ అన్నీ పిల్లలకి అందినట్టు ఉంటాయి. ఈ simple and tasty salad omelette మీకు కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే వీక్లీ వన్స్ అయినా వీటిల్లో మీకు అన్నీ అవైలబుల్గా లేకపోయినా ఉన్న వాటితో ఇలా సలాడ్ చేసి ఇవ్వండి. స్కూల్లో సరిగా తినని పిల్లలకి స్కూల్ నుండి రాగానే ఈ సలాడ్ని హెల్తీగా చేసి పెట్టండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.